Welcome to Sena News. ప్రజా సమస్యలపై నిరంతర పోరాటం.
సత్యసాయి జిల్లా సోమందేపల్లి మండల కేంద్రంలోని కురుబల ఆరాధ్య దైవం శ్రీ కనకదాసు విగ్రహావిష్కరణ కార్యక్రమం ఆదివారం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర బీసీ సంక్షేమ చేనేత జౌళి శాఖ మంత్రి సవితమ్మ, హిందూపురం ఎంపీ బీకే పార్థసారథి, సిపిఐ జిల్లా అధ్యక్షుడు జగదీష్, కేటీ శ్రీధర్తో కలిసి విగ్రహ ఆవిష్కరణ చేశారు. అంతకుముందు పట్టణంలోని కొత్తపల్లి క్రాస్ నుండి కనకదాసు విగ్రహం వరకు పెద్ద ఎత్తున జ్యోతులు మోస్తూ ర్యాలీగా వచ్చారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో మంత్రి సవితమ్మ మాట్లాడుతూ కురువ కులస్తుల విద్య, ఉద్యోగం, వ్యాపారం, రాజకీయం అన్ని రంగాల్లో ముందంజలో ఉండాలన్నారు. కులస్తుల చిరకాలంగా ఎదురు చూస్తున్న కనకదాసు జయంతిని అధికారికంగా ప్రభుత్వమే నిర్వహించడానికి శాశ్వత జీవో కూడా విడుదల. ఎంపీ పార్థసారథి మాట్లాడుతూ ఐకమత్యంతోనే అందరినీ కలుపుకొని ముందుకు వెళ్లాలని సూచించారు. కళ్యాణ మండపం నిర్మాణానికి త్వరలో నిధులు మంజూరు చేయడానికి చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కురువ సంఘం నాయకులు కృష్ణమూర్తి, సిద్ధలింగప్ప, సామకోటి ఆదినారాయణ, బీకే సాయి కళ్యాణ్, మేకలపల్లి గంగప్ప, రామకృష్ణ, శ్రీనివాసులు, మల్లికార్జున, శ్రీధర్, హరి పెద్ద ఎత్తున కురవ కులస్తులు పాల్గొన్నారు.
ఫస్ట్ మన మంత్రివర్యులు సవితమ్మ గారు ఓపెన్ చేశారు. అదేవిధంగా ఇటు సైడ్ మన అందరూ ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తులు డయాస్ పైకి తొందరలోనే వస్తారు. అందరూ కూడా ఈ డయాస్ దగ్గరికి వాళ్ళు ఇచ్చేసేందుకు కొంచెం ప్లేస్ వదలాల్సిందిగా కోరుతున్నాము. ప్లేస్ ఇస్తారు వాళ్ళకి. మీరు కొంచెం ప్లేస్ ఇస్తే ఇక్కడ వస్తారేమో.
చల్లపల్లి రామకృష్ణ ఎక్కడున్నా రావాల్సిందే.
ఖచ్చితంగా మీకు అందరికీ మేము రుణపడి ఉంటాం. మరి సోమందేపల్లి మరి సంఘం వారు, మరి కూటమి నాయకులు, మరి అందరూ కోరిక ఒకటి అన్నారు, బీసీ హాస్టల్ ఒకటి ఏర్పాటు చేయాలన్నారు. మరి మొన్నటి రోజునే మన హై స్కూల్లో మరి ఒక గర్ల్స్ హాస్టల్ కూడా మొన్నటి రోజే మనం స్టార్ట్ చేసాం. మళ్ళీ బీసీ హాస్టల్ ఒకటి ఆల్రెడీ నేను పెట్టాను. ఖచ్చితంగా ఇంకో హాస్టల్ కూడా నేను ఏర్పాటు చేస్తానన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. మరి మనందరూ ఎంతో కాలం నుంచి మన వాళ్ళు కూడా నాతో చాలా సార్లు చర్చించారు, మాకు ఇక్కడ ఒక కురువ భవన్ కట్టుకోవాలి, కనక భవన్ కట్టుకోవాలి అని మన పెద్దలందరూ అడిగారు. మీ బాధ్యతే కాదు, అది మా ఇద్దరి బాధ్యత కూడా అనే విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నా. ఖచ్చితంగా ఖచ్చితంగా కనక భవన్కి స్థలము ఆల్రెడీ నేను ఎంఆర్ఓకి ఆర్డీఓ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను. ఆల్రెడీ సర్వే జరుగుతుంది. ఒక మంచి ప్లేస్ ఇస్తాం, మనం ఖచ్చితంగా నిర్మాణం చేసుకుంటామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, మరి నిజంగానే ఇందాకే మన ఎంపీ గారు చెప్పారు, ఆయా జిల్లా పరిషత్ చైర్మన్ గా, ఎమ్మెల్యేగా, టీటీడీ బోర్డు మెంబర్ గా, ఇప్పుడు రెండోసారి ఎంపీగా మరి ఎన్నో చోట్ల మన కళ్యాణ మంటపాలు కట్టియడం, చందాలు ఇప్పియడం మరి ఎంపీ నిధుల ద్వారా అందజేశారు. మామగారికి నియోజకవర్గం తరఫున, సోమందేపల్లి కులబాంధవులందరి తరఫున మరి ప్రత్యేకమైన ధన్యవాదాలు. నేను మామ మామ నాకు ఇందాకే చెప్పాడు, రెండు కోట్లు ఎంపీ నిధులు ఇస్తున్నారు అని చెప్పినందుకు మామగారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు ధన్యవాదాలు. మరి నిజంగానే చాలా సంతోషం. మరి మరి అంతేకాకుండా మరి ఇంకో విషయం, మా కుటుంబాన్ని కూడా మీరు ఎప్పుడు ఆదరించారు. మా తండ్రి గారికి ఆదరించారు, మరి నన్ను ఆదరించారు. మరి మా నాన్నగారి పేరు మీద కూడా నా సొంత నిధులతో కూడా పది లక్షల నూట పదహారు రూపాయలు పది లక్షల నూట పదహారు రూపాయలు కనక భవన్కి నేను ఏర్పాటు చేస్తానన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా మనం అందరం కలిసి ఖచ్చితంగా మనం కనక భవన్ కూడా ఏర్పాటు చేసుకుందాం. ఇందాకే పెద్దలందరూ చెప్పినట్లు, మరి శ్రీధర్ చెప్పినట్లు మనం అందరితోనూ మమేకం అయిపోవాలి, అందరితోనూ మమేకం అయిపోవాలి. మనం చాలా తెలివైన వాళ్ళం, చాలా సమయస్ఫూర్తి కలిగిన వాళ్ళం, చాలా ధైర్యవంతులం. మన జోలికి వస్తే వరకు ఊరుకున్నాం, జోలికి వస్తే వదిలే ప్రసక్తే ఉండదు. కాబట్టి ఇతర కులస్తులందరినీ కూడా మనం కలుపుకొని పోవాలి. ఇది బీసీల ప్రభుత్వం, బీసీల కోసం అహర్నిశలు కష్టపడే ప్రభుత్వం మరి కూటమి ప్రభుత్వం అన్న విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, మరి ఇక్కడున్న కుల బాంధవులందరికీ నేను మరొక్కసారి కూడా మీకు ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటూ నిజంగా.